ఓం హరోం హర, ఓం శరవణ భవ. ఓం శరవణ భవ. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం గుత్తి ఆర్ఎస్లోని అమ్మవారిశాల ప్రాంగణంలో ఉన్నది. భార్యాభర్తలకు ఎవరికైనా సంతానం కలగడంలో ఎటువంటి ఇబ్బందులున్నా, ఏమన్నా వాళ్ళకు సంతానం కలగడంలో లేట్ అవుతున్నా కూడా ఒక్కసారి సుబ్రహ్మణ్య స్వామి స్కందోత్పత్తి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి జననం వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల వారికి ఏదైనా సంతానంలో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తీరిపోతాయన్నమాట. ఒక్కసారి మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించి ఆ స్కందోత్పత్తిని దైవ ప్రాంగణంలో భక్తి శ్రద్ధలతో చదివి ఆయనకు మనస్ఫూర్తిగా మీరు కావలసిన కోరికను చెప్పుకొని మీరు ఆయనని భక్తిగా ఆరాధించి ప్రేమతో ఒక టెంకాయ కానీ ఫలం కానీ పలహారం కానీ సమర్పించి మనస్ఫూర్తిగా నమ్మకంతో ఆయనకు ఒక దీపం పెట్టి మాకు సంతానంలో ఎటువంటి ఇబ్బందులున్నా తొలగించు నాయన సుబ్రహ్మణ్యాయ, మీరే మాకు సంతానం కలిగేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే నెరవేరుతాయి.